హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరంగా పుల్ల పుల్లగా చికెన్ గ్రేవీతో bendakaya pulusu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బెండకాయలు ఒక అరకేజీ తీసుకున్నానండి. ఇవి ఇట్లాగా పొడవుగా కోసుకుంటే పులుసుకి బాగుంటుందని పొడవుగా కోసాను. వీటిలో కూడా కోసేటప్పుడు మనము లేతవి బెండ ముదిరివి ఉంటవి, అవి ముదిరివి తీసేసి లేతకాయలు కోసుకోవాలి. కడిగి శుభ్రంగా కోసానండి. రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నాను. ఈ తాలింపు వేసే ముందల చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోవాలండి, నానబెట్టుకోవాలి. ఈ తాలింపు వేసేలోగా వేగేలోగా మనకి చింతపండు నానిద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఈ తాలింపు వేసే ముందల చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోవాలండి, నానబెట్టుకోవాలి. ఈ తాలింపు వేసేలోగా వేగేలోగా మనకి చింతపండు నానిద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలు వేస్తున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు, కొంచెం మగ్గింది పెద్ద ఉల్లిపాయ. ఇప్పుడు టమాటా వేస్తున్నాం. టమాటా మగ్గాలి కదండి, మధ్య మధ్యలో కొంచెం తిప్పుతూ ఉండాలి. టమాటా మగ్గిందండి. ఇప్పుడు బెండకాయలు వేస్తున్నా. రెండు నిమిషాలు హైలోనే ఉంచి, స్టవ్ హైలోనే ఉంచి ఇట్లా రెండు నిమిషాలు ఉంచామనుకోండి, కొంచెం జిగురు తగ్గిద్ది. తర్వాత ఉప్పు వేస్తాను రెండు నిమిషాలు ఆగినాక. బెండకాయ కొద్దిగా జిగురు అంటారు కదండి, అందుకని. సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు, రెండు స్పూన్లు వేస్తున్నాను కారం. ఇప్పుడు మీడియంలో పెట్టుకోవాలి స్టవ్ కదండి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది పులుసు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఒక పది నిమిషాలు అయినాక చూద్దాం. నాలుగు రెబ్బలు చిన్నుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర కచ్చాపిచ్చగా దంచి పులుసులో వేసుకుంటే మంచి సువాసన అండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎలా ఉందో. పులుసు కొద్దిగా ఉంది. ఐదు నిమిషాలు అయినాక ఆపుదాము. ఈలోగా చిన్నుల్లిపాయ జీలకర్ర దంచి కచ్చాపిచ్చ దంచాం కదండి, ఇది వేసుకుందాం. వేసుకునే వాళ్ళు కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారండి, నేను మటుకు వేయను. ఎప్పుడైనా నోరు బాగున్నప్పుడు, అన్నం తినవద్దు కానప్పుడు ఇలా బెండకాయ పులుసు చేసుకొని తింటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి అసలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేస్తాం. పులుసు కూడా చిక్కబడిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నా. బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. చూడండి కలర్ఫుల్గా అసలు ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ చాలా ఈజీ అండి. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.